హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani ideas. నేనైతే Meesho లో మళ్ళీ షాపింగ్ చేశాను. ఏం తీసుకున్నాను, ఎంత కాస్ట్ అనేది డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please subscribe to my channel. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే నేను వన్ బై వన్ చూపిస్తాను.
ఇప్పుడైతే నేను ఫస్ట్ శారీ అయితే చూపిస్తాను చూడండి. This is first one. చూడండి ఎంత బాగుందో, వైట్ కలర్ అండి ఇది. ఇదైతే మొత్తము కలంకారీ శారీ అండి, వైట్ కలర్ శారీ. ఇదైతే మంచిగా కలర్ఫుల్గా ఉందనేసి నేనైతే ఇది ఆర్డర్ పెట్టాను. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కాటన్ అని చెప్పాను కదా, కాకపోతే దీని కాస్ట్ ఎంత అంటే కొంచెం నాకు ఎక్కువనే అనిపించింది. త్రీ నైంటీ టూ రూపీస్ అండి ఇది. బాగుంది క్వాలిటీ అయితే, బరువు కూడా ఉందండి శారీ అయితే, చాలా బరువు ఉంది, వెయిట్ ఉంది. నాకైతే బాగా నచ్చింది. చూడండి ఇక్కడ రకరకాల బొమ్మలు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి. నాకు బాగా నచ్చిందంటే డిజైన్ అనేది ఇలా రావడం నాకు బాగా నచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడైతే సిల్వర్ కలర్ చిన్న బార్డర్ ఇచ్చారు. మొత్తం అయితే ఓపెన్ చేస్తున్నా చూడండి. చూడండి ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూడండి ఎంత క్యూట్గా ఎంత బాగుందో. ఇది శారీ కన్నా ఫ్రాక్ అయితే బాగుంటుంది అనుకుంటా. చూడండి బ్లౌజ్ వచ్చేసి ఇలా మొత్తం ఇలా బొమ్మలు ఇచ్చారు, బాగుంది. మొత్తం శారీ మొత్తం ఇట్లా ఉంటుంది. కిందేమో సిల్వర్ కలర్ బార్డర్, కొంచెం లైట్ షేడ్ సిల్వర్. చూడండి మొత్తం అయితే ఇట్లా ఉంటుంది శారీ. నాకు బాగా నచ్చింది శారీ. మొత్తం మొత్తం చూస్తున్నారా, చాలా బాగుంది. మొత్తం అంటే కొంగుకు సపరేట్ డిజైన్ అట్లేం లేదు, మొత్తం ఒకే విధంగా ఇచ్చారు. ఇది కొంగు, కొంగు కదా సేమ్ అంటే డిజైన్ మొత్తము ఒకేలా ఇచ్చిండ్రు చీర మొత్తం. కాకపోతే బ్లౌజ్ చెప్పాను కదా, బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు, బొమ్మలు మొత్తం చిన్న చిన్న బొమ్మలు లెక్క బాగా వచ్చింది. ఇక్కడైతే సేమ్ పెద్ద పెద్ద బొమ్మలు, చాలా బాగుంది. నాకైతే భలే నచ్చింది. చూడండి చాలా బాగుంది. ఇది ఫ్రాక్ కుట్టించుకోండి, హైలైట్ కనిపిస్తుంది. శారీ కంటే ఫ్రాక్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారు, శారీ తీసుకొని శారీని ఫ్రాక్ లెక్క కుట్టిపిస్తున్నారు.
శుభ్రంగా ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కదా, అంటే సమ్మర్ వస్తుంది, ఎవరైనా స్టిచ్చింగ్కి వెళ్ళే వాళ్ళన్నా ఉంటే స్టిచ్చింగ్కి వెళ్ళండి, మంచిగా నేర్చుకొని డిఫరెంట్గా కుట్టుకొని ట్రై చేయండి. This is second one. ఇదైతే చెప్పినా కదా కాటన్, ఇది క్లాత్ అయితే చాలా బాగుంది, ఏమంత ఇది ఏం లేదు, చాలా బాగుంది. ఇంకోటి కాస్ట్ వచ్చేసి చెప్పాను కదా త్రీ నైంటీ టూ రూపీస్ ఇది. నెక్స్ట్ వన్ ఇదండి. ఇదైతే నాకు చూడంగానే నచ్చింది, డోలా సిల్క్ శారీ అండి. ఇదైతే డోలా సిల్క్ కలంకారీ అని కూడా చెప్పుకోవచ్చు. అంటే డిజైన్ అట్లా కింద ఇట్లా వచ్చింది కదా, చాలా బాగుంది. ఇట్లా లెమన్ ఎల్లో అంటారు కదా, ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి నాకు బాగా ఇష్టం, అందుకు నేను ఇది ఆర్డర్ పెట్టాను. ఇదైతే ఇప్పుడు శారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా బాగుంది, చిన్న చిన్న ఫ్లవర్ లెక్క ఇచ్చిండు, స్టార్ మార్క్. మొత్తం శారీ మొత్తం వచ్చేసి ఇలా ఉంటుంది. కనిపిస్తుందా మీకు మంచిగా? అంటే we direct ఎట్లుందో వీడియోలో కూడా అలానే ఉంది. మొత్తం ఇట్లా కలంకారీ డిజైన్ వేసి చాలా బాగుందండి. ఇది కూడా ఫ్రాక్ అయితే ఇది చాలా బాగుంటుంది శారీ కంటే. కొంగు అయితే ఇట్లా ఇచ్చింది చూడండి, చాలా బాగుంది. కొంగు కూడా ఇట్లా వచ్చేసరికి చాలా బాగుంది. మొత్తం ప్యాటర్న్ అయితే ఇట్లుందండి. ఇక్కడ ఏంది అంటే లైన్స్ ఇచ్చిండ్రు, జెర్రీ లైన్ అయితే గోల్డ్ షేడ్లో జెర్రీ లైన్స్ అయితే ఇట్లా స్ట్రైట్గా ఇట్లా ఇచ్చారు. అట్లనే ఈడ చిన్న బార్డర్, జెర్రీ బార్డర్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. కింద అయితే బిగ్ బార్డర్లోనే ఇచ్చారు. డిజైన్ వచ్చింది ఇక్కడైతే మంచిగా ఫ్లవర్స్ వచ్చేసి బాగా మంచి డిజైన్, బాగా మంచి లుక్ అయితే బాగుంది. ఇది కూడా జెర్రీ బార్డర్. ఇక్కడేమో మొత్తం కలంకారీ డిజైన్ అయితే వచ్చింది. వేసుకుంటే ఎవరైనా ఖచ్చితంగా హైలైట్ కనిపిస్తారు చూడండి. అంటే శారీకైనా బాగుంటుంది అనుకోండి, కాకపోతే ఇప్పుడు ఫ్రాక్ ట్రెండింగ్ అంటే శారీ తీసుకొని బాగా మంచిగా ఫ్రాక్ కుట్టించుకున్నారు కదా, అలా అయితే ట్రై చేయండి, బాగుంది ఇది. దీని కాస్ట్ వచ్చేసి ఎంత అంటే five fifty nine rupees, five fifty nine కాదు ఫైవ్ ఎయిటీ నైన్ రూపీస్ అండి ఇది.
Five eighty nine rupees. దీని ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గానే ఉంది, క్లాత్ కూడా బాగుంది. ఇంకోటి ఏం చెప్పాలంటే ఇది ఫోర్ ఫోర్ స్టార్ రేటింగ్ ఉన్న శారీ అని కూడా చెప్పుకోవచ్చు. అంత బాగుంది, నాకైతే బాగా నచ్చింది. క్వాలిటీ బాగుంది, ప్రైస్ కూడా కొంచెం ఇది ఈ డిజైన్లో కొంచెం మేలు అనిపించింది. అంటే క్లాత్ని బట్టి కదా, క్లాత్ అనేది అంటే ఉతుకు అంటే ఎన్నిసార్లు ఉతికినా సరే ఇది భంగం కాదు, మంచిగానే ఉంటుంది. కాబట్టి ఆ కాస్ట్ అయితే వర్త్ అనిపించింది, ఫైవ్ ఎయిటీ నైన్ రూపీస్. మొత్తం చూసింది కదా, ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. లెమన్ ఎల్లో, ఇది నెమలి కలర్ అంటారు కదా, చాలా బాగుంది. ప్రతి ఒక్కరైతే ఒకవేళ మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఎవరన్నా తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా అయితే ట్రై చేయండి, ఎందుకంటే చాలా బాగుంది ఇది ఫ్యాబ్రిక్. ఈ టూ శారీస్ అయితే ట్రై చేయండి అబ్బా. ఎలాగో ఉగాది కూడా వస్తుంది కదా, మంచిగా లాంగ్ ఫ్రాక్ కుట్టుకొని ట్రై చేయండి. ఎవరన్నా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి శారీ అయితే తీసుకోండి, వాళ్ళు కట్టుకోమని చెప్పండి. చాలా బాగుంది. సింపుల్గా టెంపుల్కి వెళ్ళటానికి కూడా గ్రాండ్గా అయినా సరే క్లాసీ అయినా సరే ఈ టూ శారీస్ అయితే మంచిగా కనిపిస్తాయి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.